కిషోర్ కుమార్ పాట పక్కనే వైశాలి వాడే కాంబినేషన్ ఇలాంటి కబుర్లు జన్మలో ఇదే కిషోర్ కుమార్ సాక్షిగా మీకు గుర్తులేదు నాకు గుర్తుంది తెలుగువారా మిమ్మల్ని ఎక్కడ చూసాను సార్ ఛాన్సే లేదు పోన్ జన్మలో చూసుంటే పోయిన జన్మల పిచ్చుడోన్ కాదన్నా కదా ఖచ్చితంగా నువ్వు ఆయన ఎవరైనా ఇలాంటి రౌడీ వెదవాన్ని ప్రేమిస్తారా నీ మొహం అదే తన మొహం మీరిద్దరు చూడటానికి ఒకేలా ఉన్నా అసలు పోలికే లేదు రాక్షసి పొగరబోతు ఏ రేంజ్ పొగరనుకున్నారు తెలుసా అచ్చో బాబోయ్ తను గుర్తు చేసుకుంటే చాలు ఇరిటేషన్ వచ్చేసి ఐ కాంట్ డు యు హావ్ ఎ హార్ట్ ఎవరైనా ఎలా తిడతారా మిమ్మల్ని తిట్టినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నారు అప్పుడు మిమ్మల్ని ఇప్పుడు ఇంతలా తిట్టినా ఇప్పుడు మిమ్మల్ని అప్పట్లో ఎంత బాగా చూసుకున్నావు తెలుసా మీ మీద ఏ కోడ వాళ్ళు ఇచ్చేవాడిని సార్ గుర్తొచ్చింది ఆ రోజు ట్రైన్ లో అమ్మాయిని ఎవరు రౌడీ వేద ఇడిపించారని మీరు హీరో లెవెల్ బాధేశారు కరెక్టే సార్ అమ్మాయి కొంచెం పొగలు ఎక్కువే ఏం చూసుకోను నా పాత గర్ల్ ఫ్రెండ్ ఆ అమ్మాయి అమ్మాయి ఒకటేగా ఈ అమ్మాయి నా కొత్త గర్ల్ ఫ్రెండ్ ఇద్దరు ఒకటే కదా సార్ ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు మరి అమ్మాయికి తెలీదు చెప్పు దొబ్బింది మీ పొగర్తో పాటు కంగారు కూడా ఎక్కువే ఇచ్చిలోకి దిగేశారండి దాని దొబ్బేసి ఏం చేద్దాం అనుకున్నావు మా అమ్మకి హెల్త్ బాగాలేదండి సారీ అండ్ థ్యాంక్స్ సూర్య తను అంతలా కాదనుకుంటుంటే నువ్వు ఇంతలా ఎలా ఇష్టపడగలుగుతున్నావు తను మర్చిపోయింది ఇక్కడ ఇక్కడ కాదు మర్చిపోయింది బాధపడుతుందో చెప్పుకోలేకపోతుంది గుర్తులేదు కదా నువ్వు నిజంగా దుర్మార్గుడు వీరా సూర్య అది వైశవాల్ బావా నెక్స్ట్ వీక్ వస్తున్నాడు

అది ఇంటికి వచ్చేసరికి ఏ అర్ధరాత్రి అవుతుంది ఇది మాకు మామూలే నువ్వు స్నానం చేసిరా భోంచేద్దు గాని అమెరికాలో ఇది మామూలునే కదా పెళ్లి చేసుకోవడానికి ఇండియా వచ్చింది ఇక్కడ కూడా ఇది మామూలు అంటే ఎక్కడ సత్తా కిట్ ఈ రియాక్షన్ అమెరికాలో లేక పెళ్లి చేసుకోవడానికి కాలిఫోర్నియా నుంచి కలకత్తా వచ్చిస్తాను స్టాప్ జోకింగ్ బావా థాంక్యూ ఫర్ ద కాఫీ వైషు కమ్ ఆన్ నేను రెడీ ఈ మామయ్య కొడ నేనేం చేస్తా నేను వస్తున్నా మామయ్య నువ్వు కొంచెం పక్కకెళ్తే నేను వైషు మాట్లాడుకుంటాను కదా సరే కానీ యు నో వైశు చిన్నప్పుడు మన స్కూల్ కి ఇలాగే పరిగెట్టుకుంటూ వెళ్ళేవాళ్ళం ఎప్పుడు నువ్వే ఫస్ట్ వచ్చేదా తెలుసా బాబా అడగడం మర్చిపోయా మనం ఇద్దరు కలిసి చదువుకున్నామంట కదా అమ్మ చెప్పింది నాకు గుర్తులేదే సిక్స్త్ క్లాస్ వరకు అప్పటి నుంచే నువ్వు నాకు చాలా ఇష్టం తెలుసా సిక్స్త్ క్లాస్ నుంచి ఏం చూసి నువ్వు అసలు అబద్ధం ఆడదానే కాదు సిస్టర్ ఎలా ఉన్నారు బాగున్నారా గుర్తుపట్టలేదు కదా నేను ఆ రోజు ట్రైన్ లో నెక్స్ట్ డే రాకి బావగారు ఎలా ఉన్నారు బాగున్నారా ఐఎమ్ ఫైన్ అడిగానని చెప్పండి కన్ఫ్యూజ్డ్ ఫీల్ నేను పక్కనే ఉన్నాను కదా నన్నే డైరెక్ట్ గా అడగచ్చుగా మీ అన్నకి అస్సలు క్లారిటీ లేదు అయ్యో నాన్నా ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు కాలు అమ్మాయిలు మరీ హార్ట్లెస్ గా తయారైపోతున్నాను అంతగా ప్రేమించిన వాడిని మర్చిపోయాను మొహం మీద ఎలా చెప్తుంది డైరెక్ట్ వస్తు జనరేషన్ ఎవరి గురించి మాట్లాడుతున్నావు నా గురించే థ్యాంక్ యూ ఇట్స్ ఓకే నా కూతురు వైశాలి తెలుసుగా తెలుసు సార్ నన్ను పేషెంట్ చేసిన డాక్టర్ తనే కదా ఎలా మర్చిపోతాం అంతగా ప్రేమించిన వాడిని మర్చిపోయానని బహుమ మీద ఎలా చెప్తుంది డైరెక్ట్ ఐట్ షుడ్ బి పనిషబుల్ ఆఫెన్స్ అ ఫనిషబుల్ ఆఫెన్స్ నానా వన్ సైడ్ ఆర్గ్యుమెంట్ విని ఎలా జడ్జిమెంట్ ఇస్తావు వన్ మీ ఆర్గుమెంట్ ఏంటో ఒకటి చెప్పండి ఓ మీరు కార్తిక్ ఓ చతుర్ మీ జడ్జిమెంట్కి వైశాల ఆర్గిమెంట్కి కనెక్షన్ ఏంటి వైశాలీ బీల్ పదండి సార్ జాగింగ్ చేస్తూ కదిందరు కానీ అమ్మో ఇవాళ టికెన్ తెచ్చాలి ఇంకా బాబు ఇంతకే మిమ్మల్ని మర్చిపోయినని చెప్పిన అదృష్టవంతరాలు ఎవరు తన ఎవరో తెలిస్తే గుండె చచ్చిపోతారు మీ గర్ల్ ఫ్రెండ్ గురించి తెలిస్తే నా గుండెందుకు కాకపోతాడు అంత అందగతని చెప్తున్నాను సార్ సార్ హాయ్ సిస్టర్ తెలుసా లేదండి ఇందాక ఈ పలకింపును బట్టి నా కాబోయే బారికి బెదరని అర్థమైంది సార్ ఇద్దరు కలిసి వచ్చారా లేదు ఇక్కడికి వచ్చాకనే కలిసాం ఏం సార్ అవును సార్ ఇందాక అక్కడ సిస్టర్ కనిపిస్తే మీ గురించి అడిగా అక్రమ్ అనగా చూస్తాను నేను మాట్లాడుతున్నా ఎతని గురించి సార్ నేను మాట్లాడుతున్నా తన గురించి మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు సార్ నేను మాట్లాడితే వీళ్ళు ఎత్తున గురించి కోరు ఎత్తితే పంపేస్తాను చెల్లి భావ అని వర్షాలు కలిపేసి డబ్బులు తోపేద్దాం అనుకున్నావు చూడటానికి అమాయకంకున్నట్టు ఊరికి వస్తా ఎవరు లేరు అనుకున్నా నేను ఉన్న ఏం సార్ అవును సార్ నేను మారిపోయింది సార్ వెళ్ళిపో వెళ్ళిపో ఎళ్ళి చెప్పారు కదా కూల్ సార్ సార్ కూల్ నాకు క్షమించండి సార్ ఎందుకు సార్ ఇందాక తను నాకేదో నిజం చెప్పడానికి ట్రై చేస్తుంటే మీరు అడ్డుపడుతున్నారేమో అని అపార్థం చేసుకున్నాను సార్ ప్లీజ్ యూ హ్యావ్ టు యాక్సెప్ట్ మై అపాలజీ సార్ థ్యాంక్స్ ఫర్ సేయింగ్ మీ సార్ ఓకే చతుర్ ఓకే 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 ఫీల్ అని ఫోర్